నెల్లూరు జిల్లా పొదలకూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు మెంటా వీరబ్రహ్మం గుప్తా, నెల్లూరు జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అమర్తులూరు చెంచయ్య మాట్లాడుతూ పొదలకూరు మండల మరియు పట్టణ మరియు మండల యువజన ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఈ నెల 25వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో జరుగుతుందన్నారు. అదేవిధంగా రాబోయే రోజులలో ఎన్నికలు వస్తున్నాయి. ఆర్యవైశ్యులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మనకు న్యాయం చేసే పార్టీలకు ఓటు వేయాలని వారు కోరారు.
ఈ ప్రమాణ స్వీకారానికి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆర్యవైశ్య సంఘం చాలా రోజులు అవుతుంది ఎలక్షన్ జరిగి. అందుకని రెండేళ్లకు ఒక మారు జరగాలి. రెండేళ్లకు ఒక మారు జరిగేది మా వయసులకు అందరికీ ఇది ఒక పెద్ద పండుగ లాంటిది. అందుకని ఈరోజు ఎల్లుండి బోగోలు కృష్ణారెడ్డి గారి కళ్యాణ మండపం నందు ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి సుముహూర్తం నిశ్చయించారు. అందుకు గౌరవాధ్యక్షులైనటువంటి జయంతి వెంకటేశ్వర గారు, స్టేట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పిల్లిడి ప్రకాశ్రావు గారు, సెక్రటరీ సేగు షణ్ముఖరావు గారు, ట్రెజరర్ ముదురుపాటి శ్రీనివాస్ గారు, ఇంకా పెద్దలందరూ చాలా మంది వస్తున్నారు. ఇక్కడ కూడా వ్యయ ప్రయాసాలు ఉన్నాయి, నేను కాదన్నా. కాకపోతే ఒక రూరల్ అన్నప్పుడు రూరల్ ఏరియాలోనే పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో పెద్దలందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ పొదలకూరులో పెట్టే దీనికి చుట్టుపక్కల నుంచి ఆ వేలాది మంది పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారు. అందులో ముఖ్యంగా ఏంటంటే టీజీ వెంకటేష్ గారు దీనికి గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. ఆయన అడుగుజాడల్లోనే ఈ కమిటీ అంతా నడుస్తుంది. ఈ కమిటీ అంతా పరిపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా రేపు ఉదయం 10 గంటలకి, అంటే అనగా ఎల్లుండి 25వ తారీఖు ఉదయం 10 గంటలకి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. పెద్దలందరూ, మన వయసు పెద్దలందరూ వస్తారు. వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తారో అదందరూ మా వయసు సోదరి సోదరులందరూ దాన్ని ఫాలో అవుతారు. ఎందుకంటే ఇది ఒక పండగ మాకు. మా పండగకి అందరూ రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అందరూ కలిసిమెలిసి ఉంటేనే, ఐక్యంగా ఉంటేనే ఆర్యవైశ్యుల అభివృద్ధికి కానీ అమ్మవారు మాకు ఆశీస్సులు కానీ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే